కడప జిల్లా సింహాద్రిపురం మండలం అంకాలమ్మ గూడూరు సచివాలయ ఉద్యోగి నిర్వాకం వెలుగున చూసింది. 20 లక్షలతో ఉడాయించాడు సచివాలయ ఉద్యోగి. హార్టికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ప్రవీణ్ కుమార్ రెడ్డి సబ్సిడీ విత్తనాలు, ఎరువులకు కట్టించుకున్న 20 లక్షల ప్రజల వద్ద నుండి సేకరించి ప్రభుత్వానికి చెల్లించవలసిన సొమ్మును తన ఖాతాలో జమ చేసుకుని పరారు కావడం జరిగిందని, అందులో ముఖ్యంగా హార్టికల్చర్ ఉద్యోగిపై కడప ఎస్పీ మరియు కలెక్టర్కి ఫిర్యాదు చేసిన ఎటువంటి సమాచారమే ఇవ్వకుండా అతనిపై చర్యలు తీసుకోకుండా ఏమి చేస్తున్నారని కడప ఎంపీ అవినాష్ రెడ్డి ప్రశ్నించారు.
దానికి తోడు ఒక 40 టన్నుల ఎరువులు కూడా పంచుతామని చెప్పి రైతుల దగ్గర చలాన్లు కట్టించుకోవడం జరిగింది. కట్టించుకున్న తర్వాత రైతులు కూడా ధైర్యంగా హార్టికల్చర్ అసిస్టెంట్కు శనగ పంట రిజిస్ట్రేషన్ అంటే ప్రభుత్వానికి కట్టే డబ్బే కదా అని చెప్పి ధైర్యంగా డబ్బులు కట్టారు రైతులు. కట్టించుకున్న తర్వాత మొత్తం డబ్బులు కట్టించుకున్న తర్వాత అగ్రికల్చర్ అసిస్టెంట్ పూర్తిగా అబ్స్కాండ్ అయిపోయినాడు, కనపడ్డంలా. 3 వారాలు అవుతా ఉంది. రైతులు వ్యవసాయ ఆఫీస్ దగ్గరికి, పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకెళ్ళాం. దీనికి బేసికల్లీ ఉన్న పరిష్కారాలు రెండే. ఒకటి, పోలీసులు ఆ ప్రవీణ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని దగ్గర అతను ఏదైతే హార్టికల్చర్ అసిస్టెంట్ మోసం చేసి ఇంత డబ్బులు తీసుకొని వెళ్ళాడో అతని దగ్గర డబ్బు రికవర్ చేసి రైతులకు ఆ డబ్బు పంచడం ఒక ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే కలెక్టర్ గారు ముందుకొచ్చి ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళందరూ డబ్బులు కట్టింది ఎవరికో కాదు, ప్రభుత్వానికే డబ్బులు కట్టింది. ప్రభుత్వానికి డబ్బులు కట్టి మోసపోయినారు రైతులు. కాబట్టి ప్రభుత్వం బాధ్యత తీసుకొని, అంటే కలెక్టర్ బాధ్యత తీసుకొని వాళ్ళకు డబ్బులు తిరిగి చెల్లించాలి. అంకాలమ్మగూడూరు గ్రామంలో.